అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం, Episode-248. కొత్త జాబ్ కొత్త బాస్. ఇక స్టోరీలోకి వెళ్తే, కొన్ని రోజుల పాటు వేదా గ్రూప్లో అక్షయ్కి సహాయం చేయడం కోసం తాను కూడా జాయిన్ అవుతానని స్నేహ అడగటంతో ప్రెగ్నెంట్గా ఉన్న ఆమె వర్క్తో అలసిపోతుందేమోనన్న భయంతో అక్షయ్ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. స్నేహ అతన్ని మళ్ళీ అడుగుతూ, ప్లీజ్ అక్షయ్ ఒప్పుకో, నేను కొన్ని రోజుల పాటు నీ దగ్గరే వర్క్ చేస్తాను అని చెప్పింది. అయినా అక్షయ్ మౌనంగా ఉండడంతో, చూడు ఈసారి నువ్వేం చెప్పినా సరే నేను వెనక్కి తగ్గేది లేదు, ఏం జరిగినా మనమిద్దరం కలిసే ఎదుర్కొందాం అని అంది. ఆమె మాటలు విని స్నేహ చాలా గట్టిగానే నిర్ణయం తీసుకుందని, ఇప్పుడు కాదంటే బాధపడుతుందని ఆలోచిస్తూ, సరే నీ ఇష్టం, ఇద్దరం కలిసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం అని అంటూ ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని పెదాలపై ఒక్కసారిగా ముద్దు పెట్టాడు. తన కష్టం చూడలేక స్నేహ ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలని అనుకోవడం అక్షయ్కి సంతోషంగా అనిపించింది. అందుకే ఆమెపై ప్రేమను చూపించకుండా ఆగలేకపోయాడు. కాసేపటి తర్వాత స్నేహ అతన్ని దూరంగా నెట్టి ఎర్రగా కందిన తన పెదాలను చూసుకుంటూ, చాలు ఇక నేను ఇంటికి వెళ్తాను, నా కోసం యువన్ వెయిట్ చేస్తూ ఉంటాడు, నువ్వు కూడా త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేయ్ అని చెప్పి ఇక అక్షయ్కు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆ క్యాబిన్ నుండి బయటపడింది. అక్షయ్ ఆమె వెళ్ళిన వైపే చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఇంటికి చేరుకున్న స్నేహ యువన్ దగ్గరికి వెళ్ళి పలకరించి ఆ తర్వాత తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యింది. ప్రశాంతంగా ఆలోచిస్తూ కూర్చొని, ఎప్పటి నుండో అక్షయ్ ఆఫీస్కి వెళ్ళి అతనికి హెల్ప్ అయ్యేలా వర్క్ చేయాలని అనుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజులకు అవకాశం వచ్చింది. ఇక కొన్ని రోజుల పాటు ఆ నక్షత్ర ఎంటర్టైన్మెంట్ కంపెనీకి రాకడం కుదరదని ఈరోజే మెయిల్ పెట్టేస్తాను. ఎలాగో కరణ్ బయట షూట్లో బిజీగా ఉన్నాడు, హాస్ని కూడా ఆఫీస్కి రావడం లేదు, నాకు కూడా అక్కడ పెద్దగా వర్క్ లేదు, కాబట్టి ఆ జాబ్ను హోల్డ్లో పెట్టేస్తాను. ఇక ఆ వేస్ట్ ఫెలో కమల్ ముఖంతో పాటు ఆ రజనీష్ ముఖం కూడా చూసే పనుండదు అని అనుకుంది. ఆమె ఆలోచనలన్నీ ఒక కొలిక్కి రావడంతో మనసుకి ప్రశాంతంగా అనిపించింది. రేపటి నుండి అక్షయ్ ఆఫీస్కి వెళ్తున్నానని తలుచుకోగానే ఆమెకు ఎవరో మరో కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నట్లుగా అనిపించింది. గతానికి వీడ్కోలు చెప్పి ఇక ఎప్పుడూ అక్షయ్ పక్కనే ఉండబోవడం ఆమెకు సంతోషాన్ని కలగజేసింది. ఆ ఆనందంలోనే కొన్ని రోజుల పాటు నక్షత్ర ఎంటర్టైన్మెంట్కి రావడం లేదని, వేదా గ్రూప్లో పనిచేయబోతున్నానని ఇన్ఫర్మేషన్ ఇస్తూ రజనీష్కి మెయిల్ చేసింది. కాసేపటికి అక్షయ్ తిరిగి రావడంతో అందరూ కలిసి భోజనం చేశారు.
తర్వాత రోజు ఉదయాన్నే యువన్ను స్కూల్లో డ్రాప్ చేసిన స్నేహ, అక్షయ్ ఇద్దరూ కలిసి వేద గ్రూప్కి వెళ్లారు. అప్పటికే ఆఫీస్లో ఉన్న కొంతమంది ఎంప్లాయీస్ స్నేహాను చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు అక్షయ్ వాళ్ళందరికీ స్నేహాను పరిచయం చేస్తూ కొన్ని రోజుల పాటు స్నేహ ఇక అక్కడే వర్క్ చేస్తుందని చెప్పాడు. దాంతో అందరూ ఆమెకు హృదయపూర్వకంగా ఇన్వైట్ చేశారు. ఇక నుండి ఈమె మీలో ఒకరిగా వర్క్ చేస్తారు అని చెప్పి అక్కడే ఉన్న సూపర్వైజర్ని పిలిచి మేడంకి తన సూపర్వైజర్ను పరిచయం చేయండి అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు అక్షయ్. అప్పుడు సూపర్వైజర్ స్నేహాను తీసుకొని కొంచెం దూరంలో ఉన్న క్యాబిన్ దగ్గరకు తీసుకొని వెళ్ళి, మేడం ఇది మీ క్యాబిన్ అని చెప్పాడు. ఆ తర్వాత కొంచెం దూరంలో ఉన్న మరో క్యాబిన్లోకి తీసుకెళ్ళి ఒక వ్యక్తిని చూపిస్తూ, ఇతనే మీ మేనేజర్, పేరు వంశీ అని పరిచయం చేశాడు. స్నేహ అతన్ని చూసి పలకరింపుగా నవ్వింది. కానీ వంశీ మాత్రం ముఖం సీరియస్గా పెట్టుకొని కేవలం తల ఊపాడు. అప్పుడు స్నేహ అతన్ని మర్యాదపూర్వకంగా పలకరిస్తూ, హలో మేనేజర్ వంశీ, ఈ రోజు నుండి నేను మీతో కలిసి వర్క్ చేయబోతున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ తన చేతిని షేక్ హ్యాండ్ కోసం ముందుకు చాచింది. కానీ వంశీ ఆమెను పట్టించుకోకుండా సైలెంట్గా తల ఉంచుకొని పని చేసుకోవడం మొదలుపెట్టాడు. దాంతో స్నేహ అతని వైపు విచిత్రంగా చూస్తూ తన చేతిని వెనక్కి తీసుకొని సీరియస్ పర్సన్లా ఉన్నాడు అని అనుకుంది. ఆమె ఊహించినట్లుగానే వంశీ చాలా వర్క్హాలిక్. ఎప్పుడూ పని గురించి తప్ప మిగతా విషయాల గురించి ఇంట్రెస్ట్ చూపించడు. స్నేహ మొదటి చూపులోనే అతన్ని అంచనా వేయగలిగింది. దాంతో ఆమె తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ, అసలు వీళ్ళంతా ఎందుకింత సీరియస్గా ఉంటారు, అక్షయ్ కూడా ఇలాగే ఉండేవాడు, సరే వదిలేద్దాం, అయినా నాకెందుకు, నేను వాటి గురించి ఎక్కువగా ఆలోచించకపోవడం మంచిది అని అనుకుంటూ తన పనిలో పడిపోయింది. స్నేహ వేరొక మేనేజర్ కింద వర్క్ చేయాల్సి వస్తుందని అక్షయ్ ఆమెకు ముందు రోజే చెప్పాడు. అయినా ఆమె దానికి సంతోషంగానే ఒప్పుకుంది. ఆమెకు అక్షయ్తో పాటు ఆఫీస్లోనే ఉండడం మాత్రమే కావాలి. అతని శ్రమను తగ్గించి తనకు చేతనైనంత సహాయం చేయాలని మాత్రమే అనుకుంది. అందుకే వేరే మేనేజర్ దగ్గర వర్క్ చేయాలని తెలిసినా పెద్దగా ఇబ్బంది పడలేదు. పైగా వంశీ క్యారెక్టర్ గురించి అక్షయ్కి బాగా తెలుసు. అతను కేవలం వర్క్ గురించి తప్ప ఆమె పర్సనల్ పొజిషన్ గురించి పట్టించుకోడు. మిగతా వాళ్ళంతా స్నేహ తమ బాస్ భార్య అని డిఫరెంట్గా చూడడం మొదలు పెడతారు. కానీ వంశీ అలా కాదు. అందుకే అక్షయ్ ఆమెను ఏరుకోరి అతని దగ్గరికే పంపించాడు. స్నేహ వర్క్ చేసుకుంటూ ఉండగా పక్కనే ఉన్న కొలీగ్, ఇదేంటి మేడం, అక్షయ్ గారు మిమ్మల్ని వంశీ గారి దగ్గర ఎందుకు ఉంచారో అర్థం కావడం లేదు. అతనెప్పుడూ సీరియస్గా ఉంటాడు, ఎవరి గురించి పట్టించుకోడు, వర్క్లో చండ శాసనుడు. ఇంతకుముందు అతని దగ్గర పనిచేసిన ఒక ఎంప్లాయీ అతని బాధలు తట్టుకోలేక కంపెనీకి రెసిగ్నేషన్ కూడా ఇచ్చాడు అని చెప్పింది.
ఆ మాటలు విని స్నేహ కొంచెం ఇంట్రెస్టింగ్గా చూసి అవునా అని మాత్రమే అంది. కానీ పక్కనే ఉన్న కొలీగ్, స్నేహ గారు మీరు ఫ్యూచర్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది, మీకు ఏదైనా అర్థం కాలేదంటే మమ్మల్ని అడగండి, we can help each other అని చెప్పింది. అప్పుడు స్నేహ, thank you, కానీ మీరు నన్ను స్నేహ గారని పిలవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నేను మీతో పాటు ఒక ఎంప్లాయీని, జస్ట్ కాల్ మీ స్నేహ అని అంది. కానీ ఆ ఎంప్లాయీ వెంటనే, మిమ్మల్ని పేరు పెట్టి ఎలా పిలుస్తాను స్నేహ గారు, మీరు CEO wife, మిమ్మల్ని అలా పేరు పెట్టి పిలవడం మా వల్ల కాదు అని అంది. అప్పుడు స్నేహ నవ్వి, అవన్నీ ఆఫీస్ బయట మాత్రమే, ఇక నేను కూడా మీలాగే ఒక ఎంప్లాయీని, కాబట్టి నాకు అంత మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పింది. దాంతో ఆ కొలీగ్ అతి కష్టం మీద సరే మెల్లగా అలవాటు చేసుకుంటాను అని అనడంతో స్నేహ thank you అని నవ్వింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే స్నేహ టేబుల్ మీద ఉన్న ఫోన్ రింగ్ అయింది. దాంతో కొంచెం కంగారు పడిన స్నేహ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉండగానే అవతల వైపు నుండి ఒకసారి నా క్యాబిన్కి రండి అని వినిపించింది. స్నేహ ఓకే సార్ అని చెప్పబోతూ ఉండగానే ఫోన్ కట్ అయిన శబ్దం వినిపించింది. దాంతో స్నేహ కట్ అయిన ఫోన్ వైపు బ్లాంక్గా చూసి వెంటనే ఫోన్ పెట్టి వంశీ క్యాబిన్కి వెళ్ళింది. వంశీ క్యాబిన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి చివర్లో ఉంది. దాంతో స్నేహ హడావిడిగా అతని క్యాబిన్ దగ్గరికి వెళ్ళి డోర్పై చిన్నగా తట్టడంతో కమిన్ అని పిలిచాడు వంశీ. స్నేహ వెంటనే లోపలికి వెళ్ళి చెప్పండి సార్ అని అంది. ఆమె గొంతు వినగానే తల వంచుకొని వర్క్ చేసుకుంటున్న వంశీ వెంటనే తల పైకెత్తి స్నేహ వైపు సూటిగా చూసి I don't like ladies assistants అని చెప్పాడు. ఆ మాట విన్న స్నేహ వెంటనే ఆవేశంగా నోరు తెరిచి ఏదో మాట్లాడబోయింది. కానీ ఇంతలో వంశీ మాట్లాడుతూ, కానీ మేల్ ఎంప్లాయీస్ కన్నా ఫీమేల్ ఎంప్లాయీస్ వర్క్ బాగా చేస్తారని నేను నమ్ముతాను, కాబట్టి మీరు కూడా నన్ను డిసప్పాయింట్ చేయరని అనుకుంటున్నాను అని అన్నాడు. ఆ మాట వినగానే స్నేహ తనలో తానే, హే స్నేహ, నువ్వు కొంచెం ఆవేశంగా తగ్గించుకో, అనవసరంగా అతన్ని అపార్థం చేసుకున్నావు, ఈ టైంలో మాట జారి ఉండుంటే ఎంత ఇబ్బందిగా ఉండేది అని తనను తానే తిట్టుకొని వంశీ వైపు చూసి ష్యూర్ సార్ అని అంది. వంశీ వెంటనే తన చేతిలో ఉన్న డాక్యుమెంట్లు ఆమె చేతికి అందిస్తూ, ఈ ఫైల్ ఒకసారి చెక్ చేయండి, ఎలాంటి మిస్టేక్స్ ఉండడానికి వీల్లేదు అని చెప్తూనే వెంటనే మరో ఫైల్ ఆమె చేతికి అందిస్తూ, ఇందులో కూడా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసి ఆ తర్వాత ఫైల్ను అక్షయ్ గారికి ఇవ్వండి, సార్ వర్క్ ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది, కాబట్టి బీ కేర్ఫుల్ అని చెప్పి వెంటనే తలదించుకొని వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు. దాంతో స్నేహ కూడా ఓకే సార్ అని చెప్పి వెంటనే తన క్యాబిన్కి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ చెక్ చేయడం మొదలుపెట్టింది. సాయంత్రం అవుతూ ఉండగా, డాక్యుమెంట్ చెక్ చేయడం పూర్తి చేసింది స్నేహ. వాటిని అక్షయ్ దగ్గర ఇమ్మని వంశీ చెప్పిన విషయం గుర్తు చేసుకొని డాక్యుమెంట్స్ తీసుకొని అక్షయ్ దగ్గరికి వెళ్ళింది స్నేహ. అప్పటికే ఆఫీస్ టైం పూర్తి అయిపోవడంతో ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. ఆమె వెళ్ళేటప్పటికీ అక్షయ్ ఏవో ఫైల్స్ చెక్ చేస్తూ సీరియస్గా ఉన్నట్లున్నాడు. అప్పుడు లోపలికి వెళ్ళిన స్నేహ తన చేతిలో ఉన్న ఫైల్ను అక్షయ్ ముందు పెడుతూ, బాస్, మీరు అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ ప్రాసెస్ చేసేసాను అని చెప్పింది. అప్పుడు అక్షయ్ తల పైకెత్తి చూశాడు. స్నేహ అంత ప్రొఫెషనల్గా చెప్పడంతో అతనికి చిన్నగా నవ్వు వచ్చింది. అప్పుడు అక్షయ్ అంతలోనే తన చిరునవ్వును కప్పిపుచ్చుకుంటూ ముఖాన్ని సీరియస్గా చేసి, ఇంత త్వరగా క్లియర్ చేశావా? నాకు ఈ వర్క్ క్వాలిటీపై కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అని స్నేహ తెచ్చిన ఫైల్ తీసుకొని దాన్ని తిరగడం మొదలుపెట్టాడు. అతను ఆమెను జోక్గా ఆట పట్టిస్తూ ఫైల్ని తీసుకొని చూస్తూ ఉన్నాడు. కానీ ఆమె చేసిన వర్క్ మొత్తం క్లియర్గా కనిపించింది. అది చూసి అక్షయ్ కొంచెం ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఈరోజు ఉదయాన్నే దాన్ని వంశీ దగ్గరికి పంపించాడు. ఆ వర్క్ పూర్తవడానికి మరో 2 రోజులు గడిచిపోతుందని అనుకున్నాడు. కానీ స్నేహ దాన్ని ఒక్క రోజులోనే చెక్ చేయడంతో పాటు దాన్ని పర్ఫెక్ట్గా మాడిఫై కూడా చేసింది. అప్పుడు అక్షయ్ చిన్నగా తల ఊపుతూ, not bad, దీన్ని పర్ఫెక్ట్గానే కంప్లీట్ చేశావు, గుడ్ అని నవ్వుతూ అన్నాడు. అక్షయ్ తనను మెచ్చుకోవడంతో స్నేహకు సంతోషంగా అనిపించింది. అక్షయ్ ఇప్పుడు ఆమెకు తన భర్తగా కాకుండా తన ఆఫీస్లో పై ఆఫీసర్లా మాత్రమే కనిపించాడు. అక్షయ్ కూడా ఆమె వర్క్ సాటిస్ఫైడ్గా అనిపించింది. నిజానికి అక్షయ్ కూడా స్నేహతో ఎక్కువ టైం గడపవచ్చనే ఉద్దేశంతోనే ఆమెను తన కంపెనీలోకి రావడానికి ఒప్పుకున్నాడు. అంతే తప్ప ఆమె నుంచి ఎలాంటి వర్క్ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఈరోజు ఆమె వర్క్ చూసి, ఈమె నిజంగా వర్క్ చేయడంలో చాలా శ్రద్ధ చూపిస్తుంది, ఇది మంచి విషయం అని అనుకుంటూ ఆమె వైపు ప్రశంసాపూర్వకంగా చూశాడు. అక్షయ్ ఏం మాట్లాడకుండా తన వైపు చూస్తుండడంతో స్నేహకు ఏదో అనుమానం కలిగింది. అతను మెల్లగా తన బాస్ ప్లేస్లో నుంచి ఆమె భర్తగా మారిపోతాడేమోనని అనిపించింది. కానీ ఆఫీస్ టైంలో అతను డిస్టర్బ్ అవ్వడం మంచిది కాదని అనుకున్న స్నేహ, నేను ఇక్కడికి వచ్చింది అతనికి హెల్ప్ఫుల్గా ఉండడానికి మాత్రమే, అతన్ని వర్క్ టైంలో డిస్టర్బ్ చేయడానికి కాదు. కాబట్టి అక్షయ్ మనసు మారేలోగా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని అనుకొని, thank you boss, నాకు కొంచెం వర్క్ ఉంది, ఇక నేను వెళ్తాను అని చెప్పి హడావిడిగా తన క్యాబిన్ నుంచి బయటపడింది. ఆమె బయటకు వచ్చేసరికి ఆఫీస్లో కొంతమంది ఎంప్లాయీస్ మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నారు. కానీ స్నేహ అప్పుడే ఇంటికి వెళ్ళాలని అనుకోలేదు. ఆఫీస్లో ఆమెకు మొదటి రోజు కావడంతో మిగతా వర్క్ గురించి కూడా తెలుసుకోవాలని అనుకుంటూ వెళ్ళి తన డెస్క్ దగ్గర కూర్చొని మిగిలిన డాక్యుమెంట్స్ చూస్తూ ఉంది. అప్పుడే మేనేజర్ వంశీ తన వర్క్ పూర్తి చేసుకొని అటువైపుగా వెళ్తూ ఉన్నాడు. ఇంతలో అనుకోకుండా అతనికి వర్క్ చేసుకుంటున్న స్నేహ కనిపించడంతో అతను కొంచెం ఆశ్చర్యంగా చూశాడు. వెంటనే తన వాచ్ వైపు చూసుకొని, ఈమె ఇంకా ఇక్కడే ఉందేంటి అని అనుకొని ఆమె క్యాబిన్ డోర్ తీసి, వర్క్ టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళడం లేదా అని అడిగాడు.
స్నేహ ఆ ప్రశ్న విని వచ్చిందెవరో కూడా చూడకుండా, అవునా, టైం ఎంత అంటూ తలపైకెత్తింది. అక్కడ ఎదురుగా నుంచొని ఉన్న వంశీని చూసి పైకి లేచి, సారీ, వేరే ఎవరో అనుకున్నాను సార్ అంటూ తన వాచ్ వైపు చూసుకుంది. అప్పటికే చాలా లేట్ అయినట్లుగా గ్రహించి వెంటనే తన డెస్క్ మీద ఉన్న పేపర్స్ అన్నీ సర్దుకుంటూ, ఈ ఫైల్స్ కూడా చెక్ చేసి వెళ్దామని అనుకున్నాను, కానీ ఇంత లేట్ అవుతుందని ఊహించలేదు అని అంది. వంశీ ఆమె డెడికేషన్ చూసి లోపల మెచ్చుకున్నాడు. కానీ బయటకు మాత్రం చూపించకుండా, ఇంత ఎక్కువ టైం ఉండాల్సిన అవసరం లేదు, ఇన్ టైంలో పని పూర్తి చేసుకొని ఆఫీస్ టైం అయిపోయాక వెంటనే వెళ్తే మంచిది అని చెప్పి ఒక క్షణం కూడా అక్కడ వెయిట్ చేయకుండా హడావిడిగా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. అతని వైఖరి చూసి స్నేహ కొంచెం ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత అక్షయ్ ఇంకా అతని క్యాబిన్లోనే ఉన్నాడని అతనితో కలిసి ఇంటికి వెళ్ళాలని అనుకుంటూ అతని క్యాబిన్ దగ్గరకు వెళ్ళి చూసింది. కానీ అక్షయ్ క్యాబిన్లో కనిపించలేదు. దాంతో స్నేహ కొంచెం ఆశ్చర్యపోతూ, అక్షయ్ ముందే వెళ్ళిపోయాడా, మరి నాకెందుకు చెప్పలేదు అని అనుమానంగా ఆలోచిస్తూ వెళ్తూ ఉండగా అప్పుడే అక్షయ్ సెక్రటరీ రూప ఆఫీస్ నుండి బయటకు వెళ్తూ కనిపించింది. ఆమెను చూసిన స్నేహ రూపా అని పిలవడంతో రూప అక్కడే ఆగి వెనక్కి తిరిగి స్నేహను చూసింది. ఆమె అక్షయ్ వైఫ్ అని రూపాకు తెలిసే ఉండడంతో, చెప్పండి మేడం అని మర్యాదగా అడిగింది. సీఓ గారు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారా అని అడిగింది స్నేహ. క్యాబిన్లో లేరంటే వెళ్ళిపోయే ఉంటారు కదా మేడం, అంటే సార్ వెళ్ళేటప్పుడు మీకు చెప్పలేదా అని అనుమానంగా అడిగింది రూప. ఆ మాటకు స్నేహ చివున ముఖం తలపైకెత్తి ఆమె వైపు చూసింది. స్నేహాను వదిలేసి అక్షయ్ ఆఫీస్ నుండి వెళ్ళిపోతాడా? కొత్త బాస్ వంశీతో స్నేహ ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతోంది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thanks for watching.